హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అబ్బా, ఎప్పుడు కొత్త వీడియో అంటది, కాకపోతే రొటీన్గా ఎక్కడండి అసలు, ఇది చాలా కొత్త వీడియో. మనమైన ఎప్పుడు మనము క్యాబేజీ లేకపోతే గోబీ అంటే కాలీఫ్లవర్తో మంచూరియా చూసాం. ఫస్ట్ టైం నేను ట్రై చేస్తున్నానండి. నేను ఫస్ట్ టైం అంటున్నాను అంటే ఎవరైనా ట్రై చేస్తే నేను చూడకపోతే నాకు తెలియదు కాబట్టి ఫస్ట్ టైం క్యారెట్ మంచూరియా, అది హెల్తీగా, క్యారెట్టే ఎంత హెల్తీ అండి, దాన్ని మంచూరియా చేసి కొంచెం పిల్లలు ఇష్టంగా తింటారనుకోండి ఇంకా అదిరిపోద్ది. పిల్లల ఇష్టానికి మనకి క్యారెట్ తినిపించినట్టు ఉంటుంది, పిల్లలకి వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ పెట్టినట్టు ఉంటుంది అనమాట. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే చూపించిన విధంగా క్యారెట్స్కి ముందు కింద తొడిమ వెనకదంతా తీసేసుకొని మొత్తం క్యారెట్స్ అన్నీ ఇలా తురుము ఫస్ట్ అయితే చెక్కు తీసేసుకుందాము. ఈ చెక్కు తీసేసుకొని మొత్తము తురిమేసుకుందాం అన్నమాట. కడుక్కోవాలి ఫస్ట్, చెక్కు తీసుకున్న తర్వాత కడుక్కొని నీట్గా తురుముకుందాము. తురుము ఒక ఇది ఒక ప్రాసెస్. ఇంకొక ప్రాసెస్ ఏంటంటే క్యారెట్ సగం సగం కట్ చేసేసుకొని కుక్కర్లో ఒక రెండు విజిల్స్ రానిచ్చుకోవచ్చు అనమాట. అలా కాకుండా నాకెందుకు దాని టేస్ట్ కంటే కూడా ఈ టేస్టే నాకు చాలా నచ్చింది. అందుకే మన వ్యూవర్స్కి మీకోసం నేను ఇది ఈ ప్రాసెస్సే చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు చూపించిన విధంగా మొత్తం క్యారెట్ని తురుముకున్నాను కదా. ఇప్పుడు క్యారెట్కి తగిన సాల్ట్, క్వాంటిటీకి సరిపడా, అంటే మీరు ఎన్ని క్యారెట్స్ తీసుకుంటున్నారో నాకు తెలియదు కదా, నేను తీసుకున్న ఫైవ్కి ఈ సాల్ట్, ఈ కారం అండ్ కొంచెం గరం మసాలా, అంతే అండి. ఇంక ఏమీ ఎక్కువ అవసరం లేదు. ఈ కొంచెం గరం మసాలా వేశాక అండ్ ఇంకొకటి ఏంటి అంటే మైదా పిండి అస్సలు వాడకుండా చేసేసుకుందాం క్యారెట్ మంచూరియా. ఇప్పుడైతే మూడు స్పూన్లు బియ్యం పిండి వేసుకుందాము. పెద్ద స్పూన్లు అయితేనేమో రెండు స్పూన్లు సరిపోతాయండి, చిన్న స్పూన్లు అయితేనేమో మూడు స్పూన్లు వేసుకుందాము. మూడు స్పూన్లు బియ్యం పిండి వేసుకున్న తర్వాత ఒక్క స్పూను గోధుమ పిండి. ఈ గోధుమ పిండి కూడా నేను గోధుమలతో గో అచ్చంగా గోధుమలు ఆడించానండి, మర అదనమాట. ఇంకా ఇప్పుడు మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా మొత్తం క్యారెట్లో ఉప్పు, కారం, మసాలా, ఈ చపాతీ గోధుమ పిండి, బియ్యం పిండి మొత్తం కలుపుకోవాలన్నమాట. ఇంకా అవసరం సరిపోతుంది అని ఖచ్చితంగా, ఇంకా ఏం అవసరం లేదు. ఆ క్యారెట్లో ఉన్న తడితోనే మనం చక్కగా అన్నీ కలు సరిపోతుంది. చపాతీ పిండిలాగా చాలా సాఫ్ట్గా గట్టిగా వచ్చేసిద్ది టెక్స్చర్ అనేది. ఇంకా హెల్తీ, ఎంత హెల్తీ అంటే అంత హెల్తీ కదా. డిఫరెంట్గా ట్రై చేసి పిల్లలకి ఇష్టంగా తినిపించుకు డిఫరెంట్గా ట్రై చేయాలి, పిల్లలు ఇష్టంగా తినాలి. క్యారెట్ తినరు, అదే ఆ క్యారెట్ని కొంచెం ఇలా ట్రై చేస్తే ఎందుకు తినరో చూద్దారండి.
ఇంక ఇప్పుడు చూడండి, చపాతీ పిండిని చపాతీ పిండిలాగా చేసుకోవాలని చెప్పాను కదా అట్లా. అండ్ చిన్న చిన్న బాల్స్ చేసుకుందాం అనమాట. వీటిని రెండు షేప్స్, మూడు షేప్స్, ఏ షేప్స్ కావాలంటే ఆ షేప్స్ చేసుకోవచ్చు. నేనైతే ఈ రౌండ్ షేపే ఎంచుకున్నాను, ఎందుకంటే ఈజీ చేయడం కూడా ఈజీగా అయిపోతుందని నేను ఈ షే ఇదే షేప్ ఎంచుకున్నానండి. దాంట్లో ఇంకొకటి ఏ ఉండదు. ఇంకా మిగతా క్వాంటిటీ కూడా మొత్తము ఇదిగోండి ఇలా అరచేతిలో బాల్ పెట్టుకొని మధ్యలో ఇలా అనుకుంటూ చేసేసుకొని మిగతా క్వాంటిటీ చేసుకున్నాను. ఇంకొక షేప్ కూడా ఎలా చేసుకోవచ్చు అంటే ఇట్లా చిన్న చిన్నవి ఇదిగోండి ఇలా స్క్వేర్ షేప్లో కూడా చేసేసుకోవచ్చు అనమాట. ఇలా చేసుకోవచ్చు, అలా చేసుకోవచ్చు, అలా అయినా చేసుకోవచ్చు. ఈ రౌండ్స్ చేసుకుంటూనే నేను ఒక పక్క స్టవ్ మీ స్టవ్ ఆన్ చేసేసి ఆయిల్ వేసేసుకొని డీప్ డీప్ ఫ్రై చేసుకుందాము. అండ్ బాగా వేడెక్కర్లేదండి, మోయినంగా ఉంటే సరిపోతుంది. ఎందుకంటే బాగా వేడెక్కితే లోపల కుక్ అవ్వదు కదా. అది కాక మనం పచ్చి క్యారెట్ తీసుకున్నాం కాబట్టి సిమ్లో నుంచే వేయించుకుందాము. ఇంకా చూపించిన విధంగా మొత్తం చేసిన బాల్స్ మొత్తం క్యారెట్ బాల్స్ వేసేసుకుందాము దీంట్లో. ఇదిగోండి ఈ రకంగా మొత్తం వేసేసుకొని కరెక్ట్గా పది నిమిషాలు పట్టిందండి. క్యారెట్ కలర్ రెడ్గా ఉంటుంది కాబట్టి వేగినట్టే అనిపించింది. కరెక్ట్గా టెక్స్చర్ అండ్ లోపల వేగి చూడటానికి నాకు కరెక్ట్గా టెన్ మినిట్స్ పట్టింది. నేను చేసుకున్న క్వాంటిటీకి ఇక్కడ చూపించుకున్న కళాయిలో బాల్స్కి నాకు మొత్తం పది నిమిషాలు పట్టింది అనమాట. పది నిమిషాలు. ఈ పది నిమిషాల్లోనే నాకు చా ఇంకా ఈ పక్క ఈ పది నిమిషాల్లో నేను ఏం చేసుకున్నాను, కొంచెం సా లైట్గా క్యారెట్ తురుపుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకొకటి క్యాప్సికమ్ తరిగి పక్కన పెట్టుకున్నాను, ఒక ఉల్లిపాయ తరిగి పక్కన పెట్టుకున్నాను, కొంచెం సాస్ పక్కన పెట్టుకున్నాను. ఇంకొకటి కార్న్ఫ్లోర్ కొంచెము కార్న్ఫ్లోర్ కొంచెం గిన్నెలో కొంచెం రెండు స్పూన్లు వేసుకొని వాటర్ క్వాంటిటీ కొంచెం వేసుకొని లిక్విడ్ లమ్స్ లేకుండా లిక్విడ్గా చేసేసుకోవాలన్నమాట. అంతే. ఇవన్నీ నేనైతే ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే ఇవి వేగేలోపు వెంటనే చేసేసుకుంటే టేస్ట్కి టేస్ట్ సూపర్గా ఉంటుంది అన్న ఉద్దేశంతో. ఇప్పుడైతే ఇంక ఇవన్నీ వేగిపోయాయండి, ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. చూడండి ఎంత గోల్డెన్ బ్రౌన్ వచ్చాయి, చాలా అంటే చాలా బాగా వేగాయి. సూపర్ వేగుతుంటేనే మంచి స్మెల్, అరోమా అయితే చాలా బాగుందన్నమాట. ఇదిగోండి ఇంక ఇప్పుడు అదే బాండీలోనే కొంచెమే ఆయిల్, రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఫస్ట్గా అయితే నాలుగైదు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వెల్లుల్లి వేసుకున్నాను. తురిమిన ఇందాక చెప్పిన విధంగా క్యారెట్ వేసుకొని క్యాప్సికమ్, ఉల్లిపాయలు వేసేసుకున్నాను. ఇదిగోండి ఈ రకంగా ఇవి వేసుకున్న తర్వాత బాగా ఇవి సిమ్లో పెట్టుకొని మగ్గబెట్టుకుందాము. ఇప్పుడు ఈ రకంగా హాఫ్ మొత్తం అయిపోయాక ఇదిగోండి ఇట్లా చేసుకున్న తర్వాత ఇప్పుడైతే రెండు మూడు టేబుల్ స్పూన్స్ టమాటా సాస్ వేసుకొని బాగా మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్కి మొత్తానికి పట్టేలాగా టమాటా సాస్ కలుపుకుందాము.
ఇంక ఇవన్నీ బాగా మగ్గేంత వరకు ఉంచుకోండి. క్యారెట్ అండ్ ఉల్లిపాయ అయితే మగ్గిపోయింది. క్యాప్సికమ్ నాలాగా కొంచెం సన్నగా, లావు కాకుండా కొంచెం సన్నగా వేసేసుకోండి. అండ్ ఇందాక చెప్పినట్టు కార్న్ఫ్లోర్ కొంచెం వాటర్ కార్న్ఫ్లోర్లో వేసేస్తే థిక్నెస్ వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. మనకి ఎట్లా అంటే మనకి రెస్టారెంట్ స్టైల్ కాకుండా మనకి స్ట్రీట్ పక్కన స్ట్రీట్ బండ్ల మీద వస్తుంది చూడండి, ఆ క్వాంటిటీ గ్రేవీతో మంచూరియా వచ్చి చూడండి, ఆ టైప్లో వచ్చింది. యాక్చువల్గా ఈ మంచూరియా వచ్చేసి కొంచెం రౌండ్ మూకుడు ఉంటుంది చూడండి, రౌండ్ కళాయి లాంటి ఉంటే చేసుకుంటే ఇంకా అంటే కొంచెం తిప్పుకోవడానికి అక్కడక్కడే ఉంటాయి, అంటే కింద గుంతలాగా ఉంటుంది చూడండి, ఆ కళాయి అయితే అక్కడక్కడే అన్ని తిప్పుకోవచ్చు. నాకు అంత అంత గుంతలా కళాయి లేదు, అందుకని వెడల్పు లాంటిదే వేసుకు చేసుకున్నాను. అండ్ ఇంక ఇప్పుడు వచ్చేసి ముందుగా వేయించుకున్న క్యారెట్ బాల్స్ వేసేసుకొని ఈ గ్రేవీలోకి మొత్తం అడ్జస్ట్ అయ్యేలాగా కలిపేసుకుంటే సరిపోతుందండి. అంతే అండి, healthy and tasty carrot Manchuria ready. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా అండ్ గ్రేవీ గ్రేవీగా క్యారెట్ మంచూరియా. ఇంక ఇప్పుడు దీన్ని అయితే సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. Bye bye.